జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, వ్యాపారాలకి కొత్త కొత్త ఆపర్చునిటీస్, మీరు బ్యాంక్ లోన్స్ కోసం పెట్టినా, లేకపోతే ఇండస్ట్రీలు పెట్టాలని అనుకున్నా, లేకపోతే మీకు ఏమైనా చిట్ ఫండ్స్లో ఏమైనా పొందాలనుకున్నా, లేదా రుణాలు ఏదైతే తీర్చాలనుకున్నా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. బ్యాంకింగ్ ఫైనాన్స్ వారికి రుణాలు అనుమతి లాభం వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. చక్కగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం మీరు పెట్టిన ప్రభుత్వానికి పెట్టినటువంటి పర్మిషన్స్ లేదా ఇంకా ఇలాంటివన్నీ గృహోపకరణ కొనడం కానీ ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకు పంటలు చాలా చక్కగా పండుతాయని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ కాస్త బుధ వక్రీకరించడం వల్ల ఊహాగానాలు మానేసి జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుంటే చాలా మంచిది. కుటుంబ సభ్యుల భార్యాభర్తల మధ్య సఖ్యత, ఆ సఖ్యతలో కాస్త అహంకారాన్ని పూరించడం వల్ల చిన్న చిన్న అపార్థాలు స్పర్ధలు వస్తున్నాయి, జాగ్రత్త పడండి. ప్రేమ వ్యవహారాలు చక్కబడతాయి. ప్రేమికులకి మంచి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతానం కాని వారికి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. అన్నదమ్ములు అక్కజల బంధువుల మధ్య సామరస్యం పెరుగుతుంది. కుటుంబంలో ఒక మంచి శుభవార్త జరిగే వినాశ, ఒక మంచి చక్కగా వివాహం కానీ గృహప్రవేశం కానీ ఇలాంటివి జరిగే ఒక సూచనలు కనబడుతున్నాయి. స్త్రీలకు కుటుంబంలో గౌరవం చాలా చక్కగా పెరుగుతుంది. విద్యార్థులు ఇంజనీరింగ్ కానీ మేనేజ్మెంట్ చదువుల్లో కానీ మెడిసిన్స్ కానీ చదివే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని చెప్పచ్చు. విదేశీ విద్యార్థులకు అవకాశాలు ఉన్న ఆలస్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. పోటీ పరీక్షలో ఖచ్చితంగా మీకే విజయం అని చెప్పచ్చు.